నడవాలమ్మా, నడవాలి అట్లా.
భద్రకాళి శరణం మమ. శరన్నవరాత్రి మహోత్సవములు శ్రీ భద్రకాళి అమ్మవారి నవరాత్రులు ఈరోజు ఐదవ రోజుకు చేరుకున్నవి. ఈనాడు లలితా పంచమి. ఏ దేవాలయంలో అయినా సరే ఇవాళ లలితా పంచమి రాజరాజేశ్వరి త్రిపుర సుందరి లలితా త్రిపుర సుందరిగా అమ్మవారిని ఆరాధిస్తారు. శ్రీ శ్రీచక్రము పైన శివకామేశ్వరిగా లలితా త్రిపుర సుందరి దేవి అమ్మవారు ముప్పై చతుషష్టి కోటి యోగిని ఘన సేవిత అరవై నాలుగు కోట్ల దేవతలతో పూజింపబడుతూ ఆ దేవి జగన్మాత మణిద్వీపమందు ఎప్పుడూ కూడా సుఖశాంతులను ఇస్తూ ప్రజలను, ఇటు మానవులను అటు దేవతలను ఆరాధించిన ప్రతి వ్యక్తిని లలితాదేవి తన కన్ను సైగలతోటే వారికి మంచి చేస్తుంది. ఆ కనుక లలితా సహస్రనామాలు ఈనాడు ఎవరైతే శ్రద్ధగా విన్నా ఉచ్చరించినా ఈ యొక్క లలితాదేవి అనుగ్రహం అందరికీ కలుగుతుంది. లలితాదేవి అనుగ్రహం కలిగినదంటే ఐశ్వర్ అష్టైశ్వర్యాలు మన వశమవుతాయి, ఆయుర ఆరోగ్యాలు మన వశమవుతాయి, మనలో ఉన్న కామ క్రో క్రోధ లోభ మద మాత్సర్యాలన్నీ కూడా నశిస్తాయి.